Hello people, ఇవాళైతే నేను మంచి Recipe చెప్తాను మీకు, Cabbage onion pakoda. ఇది సేమ్ క్యాటరింగ్ స్టైల్ ఉంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో నేనైతే కొంచెం Cabbage తీసుకొని వాష్ చేసి పెట్టుకున్నా. అండ్ దాంట్లో కొంచెం థిన్ స్లైస్డ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకొని ఒక టూ మిర్చి ఇట్లా చిన్నగా కట్ చేసి వేసుకొని నెక్స్ట్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు, చూసి వేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పసుపు అండ్ మిర్చి పౌడర్ కూడా కొంచెం వేసుకోవాలన్నమాట Pakoda కాబట్టి. ఇంకొక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఇంకా అల్లం పేస్ట్. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం బేసన్ యాడ్ చేసుకోవాలి. బేసన్ పౌడర్, శనగపిండి, ఇది ఒక one scoop or one and half scoop వేసుకోవాలి. అండ్ కొంచెం రైస్ ఫ్లోర్ ఒక టూ స్పూన్స్, ఇంకా అట్లనే కార్న్ ఫ్లోర్ కూడా ఒక టూ స్పూన్స్ వేసుకొని లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, ఇంత చిన్నగా కట్ చేసుకొని. ఇప్పుడు దీన్ని ఇట్లనే డ్రైగానే మిక్స్ చేయాలన్నమాట. సో మొత్తం కలిసేలాగా మంచిగా మిక్స్ చేయాలి. అంతా కలిపిన తర్వాత ఇట్లా అవుతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ కొంచెం వేసుకొని ఇప్పుడు దాన్ని మంచిగా కలుపుకోవాలన్నమాట ఇట్లా. సో ఎక్కువ వాటర్ వేయొద్దు, అది లూజ్ లూజ్గా అయిపోతే మిక్చర్ అనేది మనకి పకోడీ లాగా రాదనమాట. సో కొంచెం లైట్ వాటర్ వేసుకొని ఇట్లా కలిపి పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని oil medium heat medium heat పెట్టేసుకొని మీడియం హీట్ అయిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకొని ఇంకా దాన్ని పకోడీ స్టైల్లో వేసుకోవాలన్నమాట. డెఫినెట్గా చెప్తున్నా, ఇది మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. సేమ్ క్యాటరింగ్ స్టైల్ మనం బయట ఫంక్షన్స్లో తింటాం చూడండి, సేమ్ అదే ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి. అండ్ మీకు Recipe ఇంకా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది నా Videos సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సో నాకు హెల్ప్ అవుద్ది అనమాట. సో మనం ఈ పకోడీని మీడియం టు హై ఫ్లేమ్, అంటే ఎక్కువ హై పెట్టద్దు, సో మీడియంకి కొంచెం ఎక్కువ పెట్టేసి దాన్ని మంచిగా క్రిస్పీ క్రిస్పీగా ఫ్రై అవుతాయి అనమాట ఇవి. సో ఎక్కువ రెడ్ అయ్యే వరకు ఉంచొద్దు వీటిని, లైట్ కలర్ చేంజ్ అవుతుంటేనే దాన్ని ఇంకా తీసేయాలన్నమాట మనం, లేకపోతే ఎక్కువసేపు పెట్టేస్తే అవి బ్రౌన్ అయిపోతాయి. ఇది చాలా ఈజీ Recipe, ఇంకా ఎవరైనా చేసుకోవచ్చు. ఇది బ్యాచిలర్స్ కానీ, ఎవరైనా న్యూలీ మ్యారీడ్ కపుల్స్ కానీ ఎవరైనా కుక్ చేసుకోవచ్చు, ఈజీ ఉంటుంది అనమాట. సో ఇది ఇంకా the best combination పప్పులోకి, అలా వెజ్ ఏమైనా ఉంటే దాంట్లోకి అయితే చాలా బెస్ట్ కాంబినేషన్ అనమాట ఇది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. అండ్ ఇంక ఇట్లానే మనం మిగిలిన మొత్తం ఆ మిక్స్చర్ని వేసుకొని పకోడీ చేసుకోవాలన్నమాట. చూస్తున్నారా, ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వడంతోనే ఇంకా మనం నెక్స్ట్ ఇంకో వన్ మినిట్లో తీసేయాలన్నమాట దీన్ని, లేకపోతే ఇంకా అది ఓవర్గా హీట్ అయిపోతుంది అండ్ ఇంకా బ్రౌన్ అయిపోతాయి, అది మంచిగా ఉండదు టేస్ట్. సో ఇట్లనే కొంచెం లైట్ కలర్ చేంజ్ అవ్వగానే మనం తీసేస్తే ఆటోమేటిక్గా కలర్ చేంజ్ అయిపోతుంది. సో మీరు ట్రై చేసి నాకు ఈ Recipe ఎట్లా ఉందో మీరు నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And thank you so much for watching this video. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. Thank you so much. See you soon.